Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. రామకృష్ణుల వారు కలకత్తాలోని స్టార్ థియేటర్లో చైతన్యలీల అనే నాటకం తిలకించడం జరిగింది. నాటక ప్రదర్శన ముగిసింది. శ్రీరామకృష్ణులు బండిలో కూర్చున్నారు. బండి మహేంద్ర ముఖర్జీ పిండి మిల్లు వైపు పోతోంది. హఠాత్తుగా శ్రీరామకృష్ణులు భావపారవశ్యం పొందారు. కాసేపట్లో ప్రేమాతిశయంతో తమలో తామే మాట్లాడారు. హా కృష్ణ, హే కృష్ణ, జ్ఞానకృష్ణ, ప్రేమకృష్ణ, మనోకృష్ణ, ఆత్మకృష్ణ, దేహకృష్ణ, ప్రాణ హే గోవింద మమ జీవన. బండి మహేంద్ర ముఖర్జీ పిండి మిల్లు చేరింది. మహేంద్రుడు అమిత ప్రీతి ఆదరాలతో శ్రీరామకృష్ణులకు ఆహారం సమర్పించాడు. మా శ్రీరామకృష్ణుల ప్రక్కన కూర్చున్నాడు. ఆయన ప్రేమాస్పదంగా నువ్వు కొంచెం తిను అంటూ కొంత మిఠాయి అతని చేతిలో ప్రసాదంగా పెట్టారు. శ్రీరామకృష్ణులు దక్షిణేశ్వర కాళికాలయానికి బయలుదేరారు. బండిలో మహేంద్ర ముఖర్జీ, ఇద్దరు ముగ్గురు భక్తులు ఆయనతో పాటు ఉన్నారు. మహేంద్రుడు కొంచెం దూరం కలిసి వెళతాడు. శ్రీరామకృష్ణులు ఆనందంగా వెళుతూ ఉన్నారు. అప్పుడిలా పాడారు. ఓ గౌరు, ఓ నితాయ్, మీరు ధన్యజీవులు, పావన జన్ములు, కరుణాపూరితులను విని నే మీ చెంత చేరితిని చింతను మాని. శ్రీరామకృష్ణులతో కలిసి మా కూడా పాడాడు. మహేంద్రుడు తీర్థయాత్రలకు వెళ్ళనున్నాడు. దాని గురించి అతడు శ్రీరామకృష్ణులతో చెబుతున్నాడు. శ్రీరామకృష్ణులు చిరునవ్వుతో మహేంద్రునితో, ఇప్పుడే నీలో భక్తి మొలకెత్తింది, అన్నీ వాడి పడిపోతాయి, శీఘ్రంగా తిరిగి వచ్చేయి. ఆహా, నీ ఇంటికి రావాలని చాలా రోజులుగా అనుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి చూసేశాను, చాలా ఆనందంగా ఉంది. మహేంద్రుడు, మహాశయ, నా జన్మ సార్థకమైంది. శ్రీరామకృష్ణులు, ఇంతకు మునుపే సార్థకమై ఉంది. నీ తండ్రి సజ్జనుడు, ఆ రోజు నేను చూశాను. ఆయనకు ఆధ్యాత్మ రామాయణంలో విశ్వాసం ఉంది. మహేంద్రుడు, భక్తి కలిగేటట్లు నన్ను ఆశీర్వదించండి. శ్రీరామకృష్ణులు, నువ్వు ఉదారుడవు, సరళ స్వభావుడవు. ఉదారత సరళత లేకుండా భగవంతుని పొంద సాధ్యం కాదు. కుటిల వర్తనులకు భగవంతుడు సుదూరంలో ఉంటాడు. శ్యామ్ బజారుకు సమీపంలో మహేంద్రుడు సెలవు పుచ్చుకున్నాడు.
బండి ముందుకు సాగిపోయింది. శ్రీరామకృష్ణులు మాతో, యదుమల్లిక్ ఏం చేశాడు? మా స్వగతం. శ్రీరామకృష్ణులు అందరి యోగక్షేమాల గురించి చింతన చేస్తున్నారు. చైతన్యుల వలె ఈయన కూడా భక్తి గరిపేటందుకే దేహం దాల్చి వచ్చారా? దుర్గాపూజ మహోత్సవం శుక్రవారం సెప్టెంబర్ ఇరవై ఆరు పద్దెనిమిది వందల ఎనభై నాలుగు. శ్రీరామకృష్ణులు కలకత్తాకు వచ్చి ఉన్నారు. నవరాత్రులలో మహాసప్తమి రోజు శ్రీరామకృష్ణులు అధర్ సేన్ ఇంట్లోని దుర్గాదేవి ప్రతిమను అర్చించటానికి, ఆ వేడుకలలో పాల్గొనటానికి వచ్చారు. దానికి తోడు బ్రహ్మ సమాజ భక్తుడైన శివనాథ్ను కలుసుకోగోరారు. సమయం మూడు గంటలైంది. కాసేపటికి శ్రీరామకృష్ణుల బండి వచ్చి చేరుకుంది. ఆయన బండిలో నుంచి దిగారు. బ్రహ్మ సమాజ మందిరాన్ని చూడగానే చేతులు జోడించి నమస్కరించారు. హాజ్రా మరికొందరు భక్తులు ఆయనతో వచ్చి ఉన్నారు. మా శ్రీరామకృష్ణులకు సాష్టాంగ ప్రణామం చేశాడు. నేను శివనాథ్ ఇంటికి వెళతాను అన్నారు శ్రీరామకృష్ణులు మాతో. శ్రీరామకృష్ణుల రాక తెలిసి కాసేపట్లో బ్రహ్మ సమాజ సభ్యులు కొందరు వచ్చారు. వాళ్ళు ఆయన్ను బ్రహ్మపారాలోని శివనాథ్ ఇంటికి తోడ్కొని వెళ్ళారు. శివనాథ్ అప్పుడు ఇంట్లో లేడు. ఏం చేయటం? కాసేపు అయ్యాక విజయ్ గోస్వామి, మహలానవీష్ మొదలైన బ్రహ్మ సమాజ ప్రముఖులు వచ్చారు. వాళ్ళు ఆయన్ను ఆహ్వానించి బ్రహ్మ సమాజ మందిరంలోనికి తీసుకుని వెళ్ళారు. స్వామి, ఒకంతసేపు కూర్చోండి, శివనాథ్ కాసేపట్లో వస్తాడు అని ఆయన్ను ఆసీనులను చేశారు. శ్రీరామకృష్ణులు ఆనందంగా ఉన్నారు. ఆయన వదనంలో చిరునవ్వు తొణికిసలాడుతోంది. పీఠానికి కాస్త క్రింద సంకీర్తన జరిగే చోట ఆయన కూర్చొని ఉన్నారు. విజయ్, బ్రహ్మ సమాజ ఇతర భక్తులు ఆయనకు ఎదురుగా కూర్చున్నారు. శ్రీరామకృష్ణులు చిరునవ్వుతో విజయ్తో, అందరూ భగవంతుణ్ణే ఆరాధిస్తున్నారని నేనంటాను. ద్వేషం, విరోధం ఉండకూడదు. కొందరు సాకారం అంటున్నారు, కొందరు నిరాకారం అంటున్నారు. సాకారంలో విశ్వాసం ఉన్నవారు సాకారాన్ని ధ్యానించని, నిరాకారంలో విశ్వాసం ఉన్నవారు నిరాకారాన్నే ధ్యానించని అంటాను నేను. నేను చెప్పేదేమంటే మత మౌఢ్యం మంచిది కాదు. అంటే నా మతమే సరైనది, పరాయి మతాలు సరైనవి కావు అనే అభిప్రాయం తప్పు. నా మతం సరైనది, పరాయి మతాలు తప్పో ఒప్పో, సత్యమో అసత్యమో నాకు తెలియదు. ఇది మంచి వైఖరి. ఎందుకంటే భగవంతుని అనుభూతం చేసుకోకుండా ఆయన యథార్థ స్వభావం తెలుసుకోవడం సాధ్యం కాదు. సాకారం నా తల్లి, నిరాకారం నా తండ్రి. నేను దేన్ని గర్హించను, దేన్ని ప్రశంసించను? త్రాసులోని సిబ్బులు రెండు సమానమే అంటారు కబీర్ దాసు. హిందువులు, మహమ్మదీయులు, క్రైస్తవులు, శాక్తేయులు, శైవులు, వైష్ణవులు, ఋషుల కాలం నాటి బ్రహ్మజ్ఞానులు, ఆధునిక బ్రహ్మ సమాజస్థులు అందరూ ఆకాంక్షిస్తూ ఉన్నది ఒకే వస్తువునే. కానీ పిల్లల జీర్ణశక్తికి తగినట్లు తల్లి వంట చేస్తుంది. ఇంట్లో ఐదుగురు పిల్లలు ఉన్నారు అనుకోండి. తల్లి చేపను కొన్నది. అందరికీ పలావో మసాలా కూరో చేసి పెట్టదు. అందరి జీర్ణశక్తి ఒకేలా ఉండదు. కనుకే కొంతమంది కోసం పులుసు వండుతోంది. అయినప్పటికీ ఆమె తన పిల్లలందరినీ సమానంగానే ప్రేమిస్తుంది కదా. నా వైఖరి ఏమిటో తెలుసా? రకరకాల వంటకాలను నేను తినటానికి ఇష్టపడతాను. విషయం ఏమిటో తెలుసా? దేశకాల పాత్రల భేదాలను అనుసరించే భగవంతుడు విభిన్న మతాలను రూపొందించాడు. అన్ని మతాలు మార్గాలే, కానీ మతమే భగవంతుడు కాజాలదు. హృదయపూర్వకమైన భక్తితో ఏదో ఒక మార్గాన్ని అనుసరిస్తే ఆయన పొందవచ్చు. ఒకడు ఎంచుకున్న మార్గంలో తప్పులు ఉన్నప్పటికీ అతడు భగవంతుని కోసం నిజంగానే పరితపిస్తే ఆయనే తప్పులు సరిదిద్ది అనుగ్రహిస్తాడు. పూరి జగన్నాథుని దర్శనానికై ఒకడు చిత్తశుద్ధితో బయలుదేరాడు అనుకోండి. కానీ దక్షిణం వైపు వెళ్ళటానికి మారుగా ఉత్తరం వైపు వెళతాడు. దారిలో అతన్ని కలుసుకున్న వారిలో ఎవరో ఒకరు అతడితో, మిత్రమా, అటువైపు వెళ్ళొద్దు, దక్షిణం వైపుగా వెళ్ళు అని ఖచ్చితంగా చెబుతారు. అతడు త్వరలోనో కాస్త ఆలస్యంగానో జగన్నాథుని దర్శనం చేసుకుంటాడు. పరాయి మతాలలో దోషాలు ఉన్నప్పటికీ వాటిని మనం పట్టించుకోనవసరం లేదు. జగత్తును సృష్టించిన వ్యక్తే ఆ విషయం చూసుకుంటాడు. మన కర్తవ్యం ఎలాగైనా సరే జగన్నాథుని దర్శించుకోవటమే. బ్రహ్మ సమాజస్థులతో మీ మతం మంచిదే, మీరు భగవంతుడు నిరాకారుడు అంటున్నారు, మంచిదే. మిఠాయిని నిలువుగా తిన్నా సరే అడ్డంగా తిన్నా సరే తీయగానే ఉంటుంది. ఇక్కడ రామకృష్ణుల వారు మత దురభిమానం ఉండకూడదని, అన్ని మతాలు కూడా భగవంతుణ్ణి చేరుకోవడానికి వివిధ మార్గాలని చక్కగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రామకృష్ణుల వారికి భక్తులపై ఉన్న ప్రేమ, భక్తుల్ని చూడడానికి వారితో మాట్లాడడానికి ఎటువంటి ఆసక్తిని చూపిస్తున్నారో కూడా మనం ఇక్కడ చూడవచ్చు. అందరికీ నమస్కారం.